హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికైతే. ఈరోజైతే వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. ఇగో మా బుడ్డోడైతే ఎందుకో ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడో అడుగుదాం ఫ్రెండ్స్. ఎందుకు ఏడుస్తున్నావు అభి? చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు? ఊ అట. ఎందుకు ఏడుస్తున్నాడో చెప్పట్లేడు ఫ్రెండ్స్. ఏమైందంటే కూడా ఏం చెప్పట్లేదు. మరి రీజన్ చెప్పాలి కదా ఎందుకు ఏడుస్తున్నాడని. ఇంకా ఈరోజైతే holiday friends, Good Friday కదా, అందుకోసం హాలిడే ఇచ్చారు. ఇంకా సతాయించడం అయితే స్టార్ట్ చేసినాడు. ఇక లేచిండు. ఎందుకు సతాయిస్తున్నావు మమ్మీని చెప్పు. చెప్పు, మన ఫ్రెండ్స్కి చెప్పు ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? కో ఫ్రెండ్స్, బ్రష్ చేయడంట, ఏమైనా పాలు పోయి అనేసి అంటున్నాడు. బ్రష్ చేయకపోతే పండ్లు పుచ్చిపోతాయని చెప్పినా కూడా వినట్లేదు. పండ్లు పుచ్చిపోతాయా పుచ్చిపోవా అభి?
పుచ్చిపోతాయి.
వాళ్ళ అన్నయ్య అయితే పుచ్చిపోతాయి అని చెప్తున్నాడు, కానీ మా అభి అయితే పళ్ళు పుచ్చిపోతాయి అన్నా కూడా వినట్లేదు. పాలు పోయి నేను బ్రష్ చెయ్యను అని చెప్తున్నాడు.
పాలు.
పళ్ళు పుచ్చిపోతాయి డుషుం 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 అన్నా కూడా అంతే వినడు. చాలా మొండి ఫ్రెండ్స్ మా అభి అయితే. ఇంకా హాలిడేస్ అయితే వచ్చినాయి. ఇంకా మా పెద్దోడు, ఇక మా చిన్నోడు. మా పెద్దోడు అయితే మంచిగా నీట్గా బ్రష్ చేస్తాడు. గుడ్ బాయ్. నువ్వు అభి, నువ్వు గుడ్ బాయా బ్యాడ్ బాయా? ఇక ఏం చెప్పడు ఫ్రెండ్స్. ఇక బుంగమూత పెట్టిండు, ఎట్లా పెట్టిండో చూడండి. ఇక
బొమ్మవటి.
బుంగమూత అయితే పెట్టేసిండు. రోషం అయితే చాలా ఎక్కువ ఫ్రెండ్స్ అసలు. ఇంకా ఏం చెప్పినా వినడు ఇక. అవునా? బుంగమూతి సుబ్బమ్మో. ఇంకా నవ్వేసిండు. ఇక మమ్మీ నవ్విపించేసింది కదా. చెప్పు, లైక్ చేయండి అని చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, ఇప్పుడు నువ్వు చెప్పు అభి. చెప్పవా అసలు? నీకు మాటలు వస్తాయా? మా అభికి అయితే మాటలు రావు ఫ్రెండ్స్. మాటలు వస్తాయా నీకు? మాటలు రావా అభి?
రావు.
అవునా? చెప్పు అభి, నీకు మాటలు వస్తాయా రావా? నీకు మాటలు వస్తాయా?
అన్న.
అమ్మో మాటలు వచ్చినాయి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అని చెప్పు. అనొచ్చా నీకు? అనడానికి వస్తుందా? వస్తుందా నీకు అనడానికి? అనడానికి వస్తుందా?
చెప్పు, అనడానికి వస్తుందా? ఇక మన యూట్యూబ్ ఫ్యామిలీకి అయితే ఒక ఫ్లై కిస్ ఇచ్చేద్దామా? ఫ్లై కిస్ ఇయ్యు ఇట్లా, ఇగో ఇట్లా ఇట్లా ఇయ్యు. ఇయ్యొచ్చా నీకు? ఇవ్వరాదా? సరే మమ్మీకి ఇయ్యు, ఎట్లా ఇస్తావో? మమ్మీకి ఇస్తావా? ఏమి ఇయ్యడంట. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో చెప్తావా ఇప్పటికైనా? ఎందుకు ఏడుస్తున్నావమ్మా అభి? బిస్కెట్ కావాలా? పాలు కావాలా? చాక్లెట్ కావాలా? ఇంకా ఏం వద్దంట అభి. అభికైతే ఏం వద్దంటున్నాడు ఫ్రెండ్స్. ఈరోజైతే నాకు ఈ పాలు మిగిలిపోయినాయి, చాక్లెట్స్ మిగిలిపోయినాయి, బిస్కెట్స్ మిగిలిపోయినవి. మా అభి గుడ్ బాయ్, ఎందుకంటే పాలు తాగట్లేదు, చాక్లెట్ తినట్లేదు, బిస్కెట్స్ తినట్లేదు. గుడ్ బాయ్ కదా? ఓకే చెప్పు, నేను గుడ్ బాయా బ్యాడ్ బాయా అని చెప్పు, చెప్తావా? ఈరోజు ఎందుకు హాలిడే ఇచ్చినారు? ఏం చెప్పడు ఫ్రెండ్స్. బాయ్ చెప్తావా మరి? బాయ్ చెప్పు, బాయ్ చెప్తావా లేదా? Bye friends. మరి ఇంకా పిల్లలకైతే హాలిడేస్ వచ్చేస్తున్నాయి. ఇంకా ట్వంటీ త్రీ నుంచి అయితే హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోతున్నవి అన్నా. ఓకేనా? ఇంకా బాయ్ చెప్పు, బాయ్ అను. ఓకేనా? బాయ్ అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. బాయ్. మా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
తాతయ్యన.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?
తాతయ్యన.
లైక్ చేయండి. మా అభి కూడా చెప్పాడు లైక్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని, చేయండి ఫ్రెండ్స్.
తాతయ్యన.
ఇగో ఇప్పుడైతే మాట్లాడాడు ఫ్రెండ్స్, మాటలు అయితే వచ్చినవి ఇప్పుడు.